ప్రైజ్ లాడండి. నాది సాక్ష్యం ఏమంటే, మా మామయ్య కొడుకు బాబులగామ నుంచి మా డిచ్చుకుందకు వచ్చారు. అయితే ఫుల్ ఆయనకి దగ్గు, జ్వరము, చాలా బాధపడ్డాడు అనమాట. అసలు తట్టుకోలేని దగ్గు, అసలు నైట్ మొత్తం దగ్గుతూనే ఉన్నాడు. అప్పుడు అయ్యగారికి ఫోన్ చేసి, అయ్య అమ్మవారికి ఫోన్ చేశాను, ఆమె చాలా దగ్గుతున్నాడు, మరి ఆయన గురించి ప్రార్థన చేయండి అని చెప్పాను అనమాట. అయితే సరే అమ్మ చేస్తామని అంటే, ఆ రోజు అనుకోకుండా అయ్యగారు మా ఇంటికి వచ్చారు. అప్పుడు నేను అయ్యగారికి ఏం చెప్పలేదు నేను. అయితే అయ్యగారు వచ్చి రెండు సార్లు వచ్చి ప్రార్థన చేసి, ఎట్లుంది బాబు మరి అని ప్రార్థన చేసి వెళ్ళారు. మళ్ళీ నేను ప్రార్థనలో పెడతానమ్మా, మంచిగా మీరేమో తగ్గిపోతుంది, తగ్గి మరి నేను ప్రార్థనలో ఉంచుతున్నాను అని అన్నారు అయ్యగారు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అబ్బాయి తగ్గట్లేదంట, అసలు దగ్గు అనేదే లేదంట అసలు. మళ్ళీ జ్వరం కూడా తగ్గిపోయిందంట, మంచిగా అన్నం తింటున్నాడంట, మంచిగా ఆరోగ్యంగా ఉన్నాడు.